ఈరోజు నేను మా మరదలు విజయవాడలోని గొల్లపూడి వెళ్ళాము. అక్కడ నల్లకుంట ప్రాంతమంతా కూడా మొన్న కురిసిన వర్షానికి మొత్తం మునిగిపోయింది. అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా గొల్లపూడి వాస్తవ్యులైనటువంటి శ్రీ బుల్లి కోటయ్య గారు తన గోడౌన్లో ఆశ్రయం కల్పించారండి. అంతేకాదు, నల్లకుంటలోనే ఉంటున్నటువంటి అనిల్ గారు వారందరికీ కూడా పాలు, పెరుగు, వంటకు కావలసిన సామాగ్రి అన్నీ మొత్తం కూడా ఆయన సమకూరుస్తున్నారు. ఆయన బంధువు అయినటువంటి పూర్ణ గారు కూడా వారందరికీ అన్ని సౌకర్యాలని చూస్తున్నారు. వాటికి ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా చూస్తున్నారు. నాకు మా తమ్ముడు డాక్టర్ సిహెచ్ రామకృష్ణారావుకు మాకు తోచిన సహాయం ఏదైనా చేయాలని అనిపించింది వాళ్ళకి. ఈరోజు కొంత బియ్యము, కందిపప్పు అవి కొని ఇవ్వటం జరిగింది.
అది మనం సహాయపడేలా ఉండాలి. అతి నీడి ఎవరికైతే కరెక్ట్గా ఎవరైతే మునిగిపోయినాయో వాళ్ళకే ఇవ్వాలనే దృక్పథంతో పూర్ణాబాబు సార్ వాళ్ళకి.